జ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రశివం చత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదే పదం సమూఢస్య పాదం సురే వ్రతద్విష్ణుస్తపదే వీర్యాయ మృగో న భీమకుచరో గిరిష్టాః యస్యోరుషు త్రిషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా. యా పరినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతా స్తాం హసాః. ఇదం ఫలం మయా దేవ స్థాపితం భూతస్తవ తేన మే సఫలా ప్రాప్తి. నఖాయ విద్మహే జ్యేష్ఠతత్పుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పెట్టు, పట్టుకోలేదు పువ్వు పెట్టు.
తన్నమామి గజాననం. శారదా శారదాంబోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధి క్రియాతు. వచాంసి వాచస్పతి మత్సరేణ సారాణి లబ్ధం గ్రహమండలీవ ఉక్తాఖ్యసూత్రత్వముపైతి యస్యాః సా సుప్రసదాస్తు సరస్వతీవః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకరూపిణే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. యోంద ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అద్భుతమైన ఆనందదాయకమైనటువంటి ఒక సనాతన వైదిక సాంప్రదాయాన్ని మనకు ఋషులు దార్శనికులై మనందరినీ ఒక సన్మార్గంలో ఉంచడానికి ఏర్పాటు చేసిన ఒక విశిష్టమైనటువంటి ఒక రోజు. అందరికీ తెలిసిందే, ఉదయం నుంచి మనము వంటలు చేస్తూ టీవీలు చూస్తూనే ఉన్నాం. ఏ రాశి వాళ్ళకు ఎంత ఆదాయము, ఏది ఖర్చు, ఎట్లా ఉంటుంది వ్యవస్థ అంతా అనేది. అసలు ఈ పంచాంగం వినడానికి మనం ఏ నక్షత్రంలో ఏ రాశిలో పుట్టినాము అనేది ఒక వరకు ఆలోచన చేస్తే, అసలు పంచాంగం యొక్క వైశిష్ట్యం ఏమిటి, ఋషులు ఎందుకు ఈ పంచాంగాన్ని కాళకరణ చేసినారు అంటే, వచ్చేటువంటిగా కలికాలం వాళ్ళకు ముందే తెలిసిపోయింది. తెలిసిపోయి మనుషులంతా ఏం చేసినారంటే వాళ్ళు వాళ్ళు ఆచరించేటువంటి ధర్మాన్ని విడిచిపెట్టి వేరే ధర్మాన్ని పట్టుకొని ఉంటే ఆ ధర్మాన్ని పాటించకపోయినా వాళ్ళకి కలిగేటువంటి ఒక ఏ పాప ప్రక్షాళన ఉందో పూర్వజన్మలో చేసిన పాపాలు, ఆ ప్రణాళికలో మొట్టమొదటి గురువు మానవ జన్మ ఎత్తిన తర్వాత ఎవరు అంటే వేదం చెప్తుంది, శాస్త్రము చెప్తుంది, తల్లే మొట్టమొదటి గురువు. ఆమె నేర్పినటువంటి ఏ ఎట్లా వస్తుంది నెయ్యి అంటే పాలను కాచి పాలలో సంస్కారం. ఎన్ని సంస్కారాలు ఒక ప్రణాళిక ద్వారా ఒకదాని తర్వాత ఒకటి చేస్తే ఎట్లాగైతే ఒక పదార్థం తయారైందో, ఒక మనిషి జీవించి ఒక మనిషి పుట్టిన తర్వాత తాను ఏ విధంగా ఉండాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏ విధంగా ఉంటే మనకు క్షేమం జరుగుతుంది అనేటువంటి ఒక ఒక నిబద్ధతతో కూడిన క్రమశిక్షణతో కూడినటువంటి ఒక ప్రణాళిక ఏది ఉందో ఆ ప్రణాళిక ఆచారం ఎట్లా ఉందో అనేది కేవలం అక్కడికే కాదు. అసలు కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది కనుక ఋషులు దార్శనికులు అయినారు, వాళ్ళకు ముందే తెలిసిపోయింది ఎట్లా వెళ్తుంది కాలం, ఎవరి యొక్క మనస్తత్వం ఎట్లా మారుతుంది అనేది చూసి లెక్కలు కట్టి మరీ సూర్యోదయ సూర్యాస్తమయాలతో సహా మనకు లెక్క కట్టినారు. కనుక మరి ఈ ఉగాది రోజు అభ్యంగన స్నానం చేసి చేసిన తర్వాత నూతన వస్త్రాలను ధరించడం, ఇంట్లో ఉండేటువంటి మొట్టమొదటి కులదైవం ఎవరు వారిని ప్రార్థించడం, తల్లిదండ్రులకు నమస్కారం చేయడం.
అటు ఇప్పుడు కాదు, అటు పోయినాక ఇప్పుడు తర్వాత. చక్కెరలే బెల్లం బెల్లం బూరలే అన్న ముందర.
రాజేశ్వరరావు,
ఆగు.
జగిత్యాల జిల్లా ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా సంవత్సరం ఈ సంవత్సరం బాగుంది, అందరు కూడా బాగుండాలని చెప్పి, అందరికీ బాగుంది కనుక బాగుండాలని చెప్పి అన్నింటిలో రాణించాలి మన జిల్లా. ఇప్పటికే మనం నెంబర్ వన్ జిల్లాగా వ్యవసాయంలో కానీ అన్నింటిలో కూడా మనం నెంబర్ వన్ ఉన్నాం. ఇదే పద్ధతిలో ముందుకు పోవాలి. రాజకీయంగా కూడా నాయకులందరూ కూడా ముందడుకోవాలని చెప్పి ఈ సంవత్సరంలో అన్ని మంచి జరగాలని చెప్పి జగిత్యాల జిల్లా ప్రజలందరికీ ఎప్పుడు శుభాశీస్సులు ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతున్నాను.
పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు మా మీడియా మిత్రులకు కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీడియా సహకరిస్తేనే ఎవరు ఏ కార్యక్రమం చేసినా కూడా అది ప్రజల ముందుకెళ్తుంది. ప్రజల్లో ఏ సమస్య ఉన్నా మాకు వస్తుంది కాబట్టి, మా దృష్టికి వస్తుంది కాబట్టి మీకు ముఖ్యంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ పంచాంగ శ్రవణంలో విషయ గారు చెప్పినట్టుగా మరి మనిషి యొక్క జీవితమే ఒక ఉగాది పచ్చడి. జీవితాన్ని ఎంత ప్రణాళికగా మనము సమకూర్చుకుంటామో ఆ విధంగా జీవితం మరి ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం ఏ విధంగా ఉంటుందో జీవితం కూడా షడ్రుచుల సమ్మేళనం. కాబట్టి అన్ని అధిగమించుకుంటా మరి ఆ భగవంతుడు మనకు తోడుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో మరి మంచి జరగాలని, ఆ దేవుడు మరి విజయాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రైతు కేంద్రంగా నడపబడింది మరి ఇలా తెలంగాణ రాష్ట్రం. మరి పది సంవత్సరాలు పాలించి తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చినటువంటి పెద్దలు మరి తెలంగాణ జాతిపిత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మరి తెలంగాణ రాష్ట్రం ప్రపంచ పటంలో నిలుపబడింది అని అంటే అది మహానుభావుడైనటువంటి మరి గొప్ప నాయకుడు చంద్రశేఖరరావు గారికి దక్కింది అని చెప్పొచ్చు. వారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ అసాధ్యం అనుకున్న కార్యక్రమాలు సుసాధ్యం చేసి రైతును మాత్రం రాజుగా చేసినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇవాళ రైతు కేంద్రంగా మరి అన్ని రంగాలు దాని చుట్టే ఉంటాయి కాబట్టి రైతు బాగుండాలి, పాడి పంటలు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రైతన్నలందరికీ, అన్ని వర్గాల వారికి మరొకసారి విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మనందరికీ అవకాశం కల్పించినటువంటి పెద్దలు విద్యాసాగర్రావు గారికి, ముఖ్యంగా అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాలని చెప్పేసి తలిచినటువంటి మన ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారి పక్షాన మరి ఉగాది శుభాకాంక్షలు వారికి కూడా మన పక్షాన ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి జరిగింది అని అంటే అను అనుగుణ కల్వకుంట్ల కవితక్క గారే అని చెప్పేసి వారు కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో మరి తప్పకుండా మన యొక్క నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు బాగుండాలి అంకుల్, మీరు శ్రవణం పెట్టాలి, పంచాంగ శ్రవణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికి కూడా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. జై తెలంగాణ.